హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి Chinta chiguru pachadi ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. ముందుగా మనం తీసుకున్న చిగురును బాగా శుభ్రం చేసి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి తీసుకొని ఒక కప్పు పల్లీలను తీసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇలా బాగా ఫ్రై చేసి తీసుకోవాలి. పల్లీలకున్న పొట్టు తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని అందులో 2 చెంచాల ఆయిల్ వేసుకొని ఆనియన్స్, టమాటా ముక్కలు వేసి ఒక 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ముందుగా శుభ్రం చేసి ఉంచుకున్న చిగురును కూడా వేసి లో ఫ్లేమ్లో మరో 5 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా ఫ్రై చేసి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పొట్టు తీసుకున్న పల్లీలను వేసుకొని బాగా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు పల్లీలు ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత ఒక చెంచా కారం, అందులోకి సరిపడా సాల్ట్ వేసి మరొకసారి మెత్తగా నూరుకోవాలి. ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న చిగురు టమాటా ముక్కలు వేసి మెత్తగా నూరుకోవాలి. ఇలా మెత్తగా నూరుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసి బాగా మెత్తగా నూరుకుంటే సరిపోతుంది. ఒక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుందండి. సో మనం దీనిలోకి పోపు వేసుకోవాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే పోపు వేసుకుంటే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలానే చాలా బాగుంటుంది. ఒక ప్లేట్లో వైట్ రైస్ వేసుకొని కలుపుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి.